నేనేమనుకున్నానంటే అసలు నేను వద్దనుకున్నా, వద్దని చెప్పేసిన. నాకు తెలియదు. సునీత కేక్ తీసి కట్ చేస్తామని ఒక మాట చెప్పింది నాకు ఆ అమ్మాయి. వద్దమ్మాయి నాకంతా వద్దు ఇవంతానంటే, అదంతా ఏం లేదు బావా, కేక్ తెస్తాము కట్ చేస్తాము అంతే అని అన్నా. కానీ దేవునికి స్తోత్రం. గొడవ పెట్టినట్టు అందరూ చెప్పకుండా కొంతమందికి చెప్పి మిగతా వాళ్ళు వాళ్ళు చెప్పలేదు. సరే, ఓకే. దేవుని నామానికి మహిమ కలుగును గాక. డెబ్బై ఒకటో కీర్తన చదువుకుందాం. మీ బైబిల్ ఉన్నవారు కీర్తన డెబ్బై ఒకటి
యెహోవా
ఐదో వచనం నుంచి
నా ప్రభువా, యెహోవా నా నిరీక్షాస్పదము నీవే,
నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణ ఆస్పదము నీవే,
బాల్యం నుండి నా ఆశ్రయము నీవే,
బాల్యము నుండి నా ఆశ్రయము నీవే,
గర్భవాసినందు మొదలుకొని
గర్భవాసినైనది మొదలుకొని నీవే నాకు ప్రాప్తుడవైంటివి,
నీవే నాకు ప్రాప్తుడై ఉంటివి, తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింప చేసిన వాడు నీవే,
తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడు నీవే.
ఉద్భవింపజేసిన వాడు నీవే, నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేయుదును.
ఆ,
నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను, అయినను నాకు బలమైన ఆశ్రయము నీవే.
ఆ, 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 ఉమ్, ఉమ్, ఆ.
నీ కీర్తితోనూ నీ ప్రభావర్ణతోనూ దినమంతయు నా నోరు నిండి ఉన్నది.
నా నోరు నిండి ఉన్నది.
వృద్ధాప్యమందు నన్ను విడనాడకుము, నా బలము క్షీణించినప్పుడు నన్ను విడవకుము.
వృద్ధాప్యమందు నన్ను విడనాడకుము, నా బలము క్షీణించినప్పుడు నన్ను విడవకుము.
నా శత్రువులు నన్ను గూర్చి మాట్లాడుకుంటున్నారు, నా ప్రాణము కొరకు పొంచున్న వారు కూడి ఆలోచన చేయుచున్నారు.
ఆ, ఆ, ఉమ్, ఆ.
దేవుడు
వాక్యంలో కొన్ని మాటలు రాయబడి ఉన్నాయి. ఏంటంటే, నా ప్రభువ యెహోవా, నా నిరీక్షణ ఆస్పదము నీవే అన్నాడు.
ఆస్వాదం
అంటే లోకంలో మనకు చాలా అవసరాలు ఉంటాయి, అక్కర్లు ఉంటాయి. దానిని బట్టి మనం ఎవరి కొరకు ఎదురు చూస్తుంటాం కదా. వాళ్ళు వస్తే ఇది చేస్తారేమో, వాళ్ళు వస్తే ఇది జరుగుతుందేమో, వాళ్ళు వస్తే మేలు చేస్తారేమో అని ఎదురు చూస్తాం. సహజంగా భార్య ఒక చిన్న సమస్య ఉండింది అనుకోండి, మరి భర్త వస్తే ఆ సమస్య తీరుతుంది, ఒక పరిష్కారం అన్నట్టు మనకు అనుకుంటాం లోకంలో. కానీ ఇక్కడ కీర్తనకారుడు ఏమంటాడంటే, దేవా నేను ఎవరి కోసం ఎదురు చూస్తున్నానంటే, ఎవరి కోసం అంటే నా నిరీక్షణ ఆస్పదము నీవే, నా పరిస్థితులన్నీ బాగా చేసేవాడు నువ్వే, అందుకని నేను మనుషుల కోసం కాదు నీ కోసం నేను ఎదురు చూస్తున్నా.
నీవే.
హల్లెలూయా. మనందరికి కూడా కావాల్సింది అదే కదా. ఈరోజు ఇప్పటి వరకు సజీవులుగా ఉంచిన దేవుడు. రెండో మాట ఏమంటాడంటే,
బాల్యము నుండి నా ఆశ్రయము నీవే.
బాల్యము నుండి నా ఆశ్రయమును. అవును, చిన్నతనంలో మనం ఎలా ఉంటాం మనకు తెలియదు. ప్రతి ఒక్కరూ ఒక రకంగా ఆలోచిస్తుంటారు. ఏమని ఆలోచిస్తారంటే, నా భవిష్యత్తు ఏమవుతుందో కదా, నా భవిష్యత్తు ఏమవుతుందో. ఇప్పుడు మీలో కూడా ఉంటుంది కొంతమందికి, ఎలాగనంటే మీకు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు అయితే మీరు అనుకుంటుంటారు. కొన్ని పరిస్థితులు మీకు అనుకూలంగా ఉండవు. బిడ్డలు బట్టి, కొన్ని వాతావరణాలు బట్టి, అప్పు వీటికి ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు బట్టి అనుకుంటా ఉంటా. ఏమనుకుంటామంటే, నాదేమవుతుందో, నా భవిష్యత్తు ఏమవుతుందో, నా బిడ్డలు ఏమవుతారో, అసలు ఈ ఉద్యోగం ఉంటుందా ఉండదా, ఈ ఉద్యోగం నేను కంటిన్యూ చేస్తానా చేయలేనా, ఈ సమస్యలన్నీ ఎలా తీరుతాయి, మధ్యలో ఏమన్నా అయిపోతుందేమో కదా, ఎలా ఉంటుంది. కానీ కీర్తనకారుడు రెండో మాట ఏమంటాడంటే, బాల్యము నుండి అదిగో చూడండి, ఇప్పుడు పెద్దోడినైనా కదా, పెద్దోడినైనా కానీ చిన్నతనంలో నేను ఏమవుతానో అనుకున్నా, ఏమవుతుందో నా బాల్యం అనుకున్నా, నా పరిస్థితి ఏమవుతుంది అనుకున్నా, కానీ అప్పటి నుంచి ఇప్పుడు దాకా బాగానే జరిగింది.
బాల్యము నుండి నా ఆశ్రయము నీవే.
దీనికి కారణం ఎవరు? నువ్వే. చిన్నతనం నుండి నేను నీ మీదనే ఆధారపడుతున్నాను. హల్లెలూయా. తర్వాత ఏమంటాడంటే, నేను ఇంకొకరు వెనక్కి పోతున్నాడు, మళ్ళా ఇంకొకరు వెనక్కి పోయి అంటున్నాడు, నా తల్లి గర్భములో ఉన్నప్పటి నుంచి
గర్భవాసినది మొదలుకొని నీవి నాకు కాపరువై ఉంటివి.
అయ్యా నువ్వే నన్ను చేసింది, నువ్వే నాకు అన్ని విషయాలు సహాయం చేసింది కదా. పిండమునై నేనుండగా నీ కన్నులు పిండమునై నేనుండగా నీ కన్నులు నన్ను చూసెను. నా జీవితాన ఆశ లేదని, నా బ్రతుకంతా భారమేనని నేను కుమిలి కుమిలి ఏడ్చుచుండగా గట్టి పాడండి. నన్ను ఎత్తుకొని ఓదార్చితివి, తల్లివి నీవే. హల్లెలూయా. అందుకని ఎందుకనంటే అంటే ఇంకొకరు వెనక్కి అంటున్నాడు, ఏమంటున్నాడంటే నేను గర్భవాసినైనది, నా తల్లి గర్భములో నేను పడినది మొదలుకొని నీవే
నీవే నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేయుదును.
ఏమంటాడు నీవే
నీవే నాకు ప్రాపకుడై
కాపరువై ఉంటివి, కాపరువై
నాకు
ప్రాపకుడవై.
ఉంటివి.
చూడండి, అంటే అన్ని విషయాలు నాకు సహాయం నువ్వే. అది నాకు కాదు, నీకు కాదు, అందరికీ ఆయన అన్ని విషయాలు సహాయం చేసేవాడు. పరిస్థితులు అలా ఉన్నప్పుడు కూడా మనం ఏమవుతాం అనుకున్నప్పుడు కూడా ప్రభు అంటాడు, నేనున్నాను. యాకోబు నలభై మూడులో చెప్తాడు కదా, యెషయా గ్రంథంలో ఏమంటాడంటే యాకోబు చూడండి ఏం రాస్తాడు.
ఓ ఇశ్రాయేలు, భయపడకుము.
అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా
అయితే యాకోబు చప్పట్లు తడదాం, నిన్ను చేసినటువంటి దేవుడైనటువంటి యెహోవా నాయన ఇశ్రాయేలు నిన్ను తల్లి గర్భములో నిర్మించిన వాడు ఏం చెప్తున్నాడో తెలుసా?
ఇశ్రాయేలు ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు.
నేను విడిపించున్నాను, భయపడకము, నేను పేరు పెట్టి నేను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు, నువ్వు జలాల్లో వెళ్ళినప్పుడు నీ తోడుంటాను, ఆ నీళ్ళల్లో వెళ్ళినప్పుడు, అగ్నిలో వెళ్ళినప్పుడు.
నీవు జలములలో పడి దాటునప్పుడు నేను నీకు తోడైయుందును, నదులలో పడి వెళ్ళినప్పుడు
ఎందుకనంటే నిన్ను నన్ను పిలిచిన వాడు, గర్భంలో ఏర్పాటు చేసిన వాడు, మనకు ప్రాపకుడు, అన్ని పరిస్థితుల్లో సహాయం చేసి దేవుడు చెప్తున్నాడు, నేను నేను విడవను, ఎడబాయను. హల్లెలూయా. తర్వాత ఇంకొక మాట అంటాడు చూడండి, తర్వాత ఇంకొక స్టెప్కి వస్తాడు.
తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడు నీవే,
తల్లి గర్భంలో చాలామంది చూడండి, ఆ గర్భంలో వెళ్ళి చనిపోతారు కొంతమంది. కొంతమంది గర్భంలో నుంచి మరి వచ్చిన తర్వాత కొంతమంది వారి జీవితంలో కొన్ని ఆశీర్వాదాలు అనుభవించలేరు. కానీ అంటాడు, తల్లి గర్భంలో నుంచి నన్ను బయటికి తీసింది కూడా అంటే ప్రతి దానిని బట్టి దేవుడు చేసే మేలు చేశాడని దేవుణ్ణి మనం ఏం చేయాలి?
నీవే. స్తుతించాలి.
స్తుతించాలి. ప్రతి దానిని బట్టి దేవుణ్ణి స్తుతించాలి. ఎందుకంటే అన్ని చేసింది ఆయనే. తర్వాత ఏమంటాడు చూడండి,
నేను నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేయుదును,
అందుని బట్టి నేను నిన్నేం చేస్తాను?
స్తుతిగానము చేయుదును.
ప్రతిరోజు నేను నిన్ను స్తుతిస్తాను. హల్లెలూయా. నేను స్తుతిస్తాను. తర్వాత ఏమంటాడంటే
నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను.
ఇక్కడ ఒక మాట అంటాడు, అయ్యా అసలు మనుషులకి నేను ఒక వింత. ఏం వింతనంటే వీడికి ఎవరు సహాయం కదా? నీ దేవుడేడనుచు నన్నడుగుచున్నారు, ఎక్కడుండావని చెప్పను, ఎలా ఉండావని తెల్పను. ఎక్కడున్నాడు నీ దేవుడు అని అంటారు.
కదా. వీళ్ళందరూ అడుగుతున్నారు, నీ దేవుడు ఎక్కడున్నాడు? ఒక వింత వింత అంటే ఏంటి, ఏంటి ఇలా పరిస్థితి, ఇదేమిటి, ఇది పరిస్థితి ఏంది? ఇక చెప్పాలంటే ఇక రకరకాలన్నమాట. వీడి పరిస్థితి ఏంది, వీడి కథ ఏంది, అసలు ఒక రకంగా అసలు ఏంది అనుకుంటున్నారు మనుషులు. కానీ నువ్వు నా వెనకాల ఉన్నావని వాళ్ళకి అర్థం కావడం లేదు. నువ్వు నాకు దేవుడని, నువ్వే నన్ను తల్లి గర్భంలో తీసావని, నువ్వే నన్ను నాకు ఆశ్రయంగా ఉన్నావని వాళ్ళకి అర్థం కావడం లేదు. అందుకే నేను నన్ను చూస్తే వాళ్ళకి ఎలా ఉంటుంది, ఒక ఎటకారంగా వింతగా ఉంటుంది అన్నమాట.
వింతగా.
ఇదేంట్రా అన్నట్టు కదా, ఒకలాగా ఉంటుంది కదా, అలాగ అనుకుంటారన్నమాట. దీనికి కారణం ఎవరు వాళ్ళకి తెలియదు ఆ విషయం.
దేవుడు.
మనం దేవుడి మీద ఎంత ఆధారపడతామో దేవుడు మన మీద కూడా ఆధారపడతాడు. మన దేవుడి మీద ఆధారపడతాం లేదా? అదేవిధంగా దేవుడు మన మీద ఆధారపడతాడు. మనము దేవుని మీద మన కష్టాలు, నష్టాలు, బాధలు ఏ విధంగా ఆధారపడతామో ఆయనకు కూడా కొన్ని పనులు ఉన్నాయి మనతో. అందుకని మన మీద ఆయన ఆధారపడతాడు. ఇప్పుడు ఆయన వచ్చాడు, రేపు పొద్దున్న వాక్యం చెప్పాలా? మరి ఇప్పుడు దేవుడు ఎవరి మీద? దేవుడు దాన్ని బిగిస్తాడా? ఎవరి మీద ఆధారపడతాడు? ఆయన మీద ఆధారపడుతున్నాడు. అందుకని నేను నిన్ను పిలిచింది ఎందుకని? నీ మీద నేను ఆధారపడతాను, నువ్వు వచ్చి కరెంటు బిగిస్తే రేపు నా దాసుడు వాక్యం చెప్పాలా అంటే దేవుడు కూడా మన మీద ఆధారపడతాడనేది మనం ఏం చేయాలి? అర్థం చేసుకోవాలి. తర్వాత ఏమంటాడు చివరిగా, అయినను
అయినను నాకు బలమైన ఆశ్రయము నీవే.
గట్టి చప్పట్లు తడదాం. నాకు నీకు అందరికి ఆయనే బలమైన ఆశ్రయం. నాకు నీకు అందరికి ఆయనే బలమైన ఆశ్రయం అంటే పట్టుబొమ్మ, పట్టుబొమ్మ. తర్వాత ఏమంటాడు?
నీ కీర్తితోనూ నీ ప్రభావ
నీ కీర్తితోను నీ ప్రభావ వర్ణనతోను దినమంతయు.
దినమంతయు నా నోరు నిండి ఉన్నది.
హల్లెలూయా.
హల్లెలూయా.
ధవల వర్ణుడు రత్న వర్ణుండు నా ప్రియుడు, ధవల వర్ణుడు రత్న వర్ణ. పాడండి రా, పాడమని. ధవల వర్ణుడు రత్న వర్ణుడు నా ప్రియుడు, అవని పదివేలకు బహుశ్రేష్ఠుడాతడు. ఎవరు ఆయనకిలలో సమరూప పురుషుండు, ఎవరు ఆయనకిలలో సమరూప పురుషుండు. ఎంతో ఎంతో సుందరుడమ్మ నాకు, మురిసిపోయినాడు, ఎంతో సుందరుడమ్మ నాకు. పాలతో కడిగి విలువకు రక్తధార.
పొదిగి నా కనులు పాలకు కడిగిన నయనాలు గలవాడు, ప్రేమకు రతనాల వలె పొదిగి నా కనులు, కలుషము కడిగి కమలాల కనుపోయి, కలుషము కడిగి కమలాల కనుపోయి, విలువైన చూపుతో కనులేని తనయుండు. హల్లెలూయా. ఎందుకు ఇది పాడాను? ఎందుకు పాడానంటే, నన్ను నిర్మించిన వాడవు నువ్వే, తల్లి గర్భంలోంచి బయటికి తీసుకొచ్చిన వాడవు నువ్వే.
నోరు
మనుషులందరూ నన్ను చూసి ఈడేంద్ర ఈడి కథ అని అనుకుంటున్నారు, కానీ నువ్వు నా వెనకుండవని వాళ్ళకి తెలీదు. వాళ్ళు మాత్రం నన్నే చూస్తుంటారు, కానీ నిన్ను వాళ్ళు చూడరు. అందుకని ప్రతిరోజు నీ ప్రభావ వర్ణన నేను చదవమాట దినమంతా ప్రతిరోజు నా నోరు నిండి ఉన్నది.
దినమంతయు దినమంతయు నా నా నోరు నిండి ఉన్నది. వృద్ధాప్యమందు
ఆహా, దేంతో దేంతో వర్ణిస్తున్నాడంట?
నీ కీర్తితోను
నీ కీర్తితోనూ నీ
నీ కీర్తితోనూ.
నీ ప్రభావ వర్ణముతోను
ప్రభావ వర్ణముతోనూ
అది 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 స్తుతించడం అంటే. ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, ఎవరు ఆయనకి అని ఎరిగిన వాడు ఈ విషయాలు తెలుసుకున్న నువ్వు నేను ఆయన ఏం చేయాలి? ప్రతిరోజు దినమంతా ఏం చేయాలి?
స్తుతించాలి, స్తుతించాలి.
జీవనం ఏం చేయాలి? స్తుతించాలి ప్రతిరోజు. స్తోత్రం, మంచోడు, ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, చాలా మంచిది అంటూ చివరికి ఎండింగ్కి వచ్చి అంటాడు.
నా నోరు నిండి ఉన్నది.
ఎండింగ్లో ఏమంటాడు ఇప్పుడు చదవండి.
వృద్ధాప్యమందు నన్ను విడనాడకము,
వృద్ధాప్యమందు నన్ను, హల్లెలూయా. ఆ
నా బలము క్షీణించినప్పుడు నన్ను విడవకము.
ఆ ఆ చాలు చాలు చాలు. ఇప్పుడు ఎక్కడికి వచ్చేసాడంట?
వృద్ధాప్యం
తల్లి గర్భంలో నుంచి బయట వచ్చినప్పటి నుంచి ఎక్కడికి వచ్చేసాడంట?
వృద్ధాప్యం
ముసలితనం దగ్గరికి వచ్చేసాడు. అరవై అరవై సంవత్సరాలు అయిపోయింది. ఎన్ని సంవత్సరాలు అండి? అరవై సంవత్సరాలు అయిపోయింది. ఎప్పటి నుంచి? తల్లి గర్భం నుంచి అప్పటి నుంచి కాపాడావు, నాకు ఇప్పుడు అరవై సంవత్సరాలు అయిపోయింది ప్రభా. ఇప్పుడు నాకు కొంచెం జబ్బులు వస్తున్నాయి కదా కదా నాకు అరవై సంవత్సరాలు అయిపోయింది ప్రభా, ఇప్పుడు జబ్బులు వస్తున్నాయి, కాళ్ళు నొప్పులు, చేతులు నొప్పులు, ఒళ్ళు నొప్పులు వస్తున్నాయి ప్రభా. అప్పుడు నుంచి కాపాడుకొని వచ్చావు కదా, ఇప్పుడు కూడా నన్ను ఎడవబాకు ప్రభా అని చెబుతున్నాడు. అప్పుడు నుంచి నన్ను కాపాడుకొని వచ్చావు కదా, ఈ వయసుకు తగ్గట్టు ఇటు వస్తున్నాయి, ఇప్పుడు కూడా నన్ను ఇప్పుడు కూడా నన్ను విడవద్దయ్యా.
విడనాడకము.
ఎందుకనంటే ఇప్పుడు కూడా నాకు నీ పని చేయాలని ఆశగా ఉంది కాబట్టి నన్ను వాడుకో. హల్లెలూయా, హల్లెలూయా. వాడిపోక ముందే నన్ను వాడుకో, పొద్దు వాలిపోక ముందే నన్ను వాడుకో. అంతేనా? వాడిపోక ముందే నన్ను వాడుకో, పొద్దు వాలిపోక ముందే నన్ను వాడుకో.
యేసయ్యా వాడుకో, నీ కాడి నే మోస్తా. యేసయ్యా వాడుకో, నీ కాడి నే మోస్తా. వాడిపోకముందే నన్ను వాడుకో, పొద్దు వాలిపోకముందే నన్ను వాడుకో. నీవిచ్చిన యవ్వన బలము నిర్వీర్యము కాకముందే, నీవిచ్చిన ఈ సంపద రెక్కలొచ్చిపోకముందే, నీవిచ్చిన యవ్వన బలము నిర్వీర్యము కాకముందే, నీవిచ్చిన ఈ సంపద రెక్కలొచ్చిపోకముందే వాడుకో నన్ను. హల్లెలూయా. కాబట్టి దేవుడు నిన్ను నన్ను కీర్తనకారుని అందరిని కూడా మొదటి నుంచి అరవై సంవత్సరాల వరకు, అరవై సంవత్సరాలు కూడా మనం ఏం ప్రార్థన చేయాలంటే, అయ్యా అరవై సంవత్సరాలు వచ్చాయి, ఆరోగ్యం సరిగ్గా లేదు, అలాగని నన్ను తీసుకుని బాగా గతి లోపల గతి లోపల నన్ను తీసేసుకో బాగా, ఇంకా నన్ను వాడుకో. మొట్టమొదటిగా తల్లి గర్భంలో మనం దేవుని కొరకు జీవిస్తున్నప్పుడు మనుషులకి ఒక వింతగా ఉంటుంది. అసలు మనం ఎట్ట బతున్నాం వాళ్ళకి తెలియదు కదా, ఎట్ట జీవిస్తున్నాం వాళ్ళకి తెలియదు. వాళ్ళకి ఎందుకంటే వాళ్ళు మనల్నే చూస్తారు, కానీ మన వెనక సర్వశక్తిమంతుడైన దేవుడు ఉన్నాడనే విషయం వాళ్ళకి తెలియదు. ఎవరో చెప్తారు, ఏమని చెప్తారు అంటే, ఏంది వాళ్ళని చూస్తున్నావు, అది వాళ్ళ బలం వాళ్ళ శక్తి కాదు, వాళ్ళ వెనక సర్వశక్తిమంతుడైన దేవుడు ఉన్నాడు. దానియేలు ఎక్కడ దీనికి అంత ధైర్యం అంటే ఏమంటాడు, నా వెనకాల నా దేవుడు అన్నాడు. మీకు కీ చైన్ మీద భక్త్ సింగ్ గారికి దేవుడు ఇచ్చిన వాగ్దానం. మీకు కీ చైన్ తెచ్చి అందరికి ఇచ్చాను, అందరికి ఉన్నాయా? ఎవరికి లేవు చెప్పండి, ఇస్తా. ఇప్పుడు మా మ్యారేజ్ డే రోజు ఇస్తా. ఎవరికి లేవు చేయొద్దండి. కీ చైన్ లేని ఒకటి రెండు ఒకటి ఫ్రీగా ఇస్తా, డబ్బులు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు. దేవుడే నా బలం. వెరైటీ ఇస్తా, అవి కాదు వెరైటీ కొత్తవి ఇస్తా. కాబట్టి ఆ వాక్యం చదవండి రాసి ఇప్పుడు దాని ముందు ఏముందండి, భక్త్ సింగ్ ఆయన అనేదంట భక్త్ సింగ్ గారు, ప్రార్థన చేసుకుంటూ సారాయి పోయించి పంపించారంట చంపిమని. ఆయన మోకరించి ప్రార్థన చేసుకున్న మిద్ది మీద వాడు కత్తి ఎత్తుకుని పోయాడంట. కత్తి ఎత్తుకుని వేసాడంట. కానీ చెయ్యి ఇట్ట అంటున్నాడు, కానీ కత్తి తగల పడలా. చెయ్యి ఇలా ఇలా ఎత్తాడు, ఇట్లా బలంగా ఇట్ట అంటున్నాడు, కానీ చెయ్య రాలా. ఆయన గమ్మని ప్రార్థన కీచైన్లో ఉండి ఆయన ఆయన ఏమో గమ్మని ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. ఇట్ట అంటూ ఉన్నాడు రాలా, ఇట్ట అంటూ ఉన్నాడు రాలా. అంటే ఆయన చెయ్యి తన్నేటప్పుడు వెనకాల ఎవరో పట్టుకున్నాడంట గట్టిగా. అన్నాక కత్తి తీసి పెట్టేసుకుని వెళ్ళిపోయి ఆయన ప్రార్థనకి దిగేసిన తర్వాత అడిగయ్యా, తాగేసి నేను చంపడానికి వచ్చాను నేను, కానీ కత్తెత్తే నరకడానికి మిద్ది మీద నా చేతిని ఎవరు పట్టుకున్నారయ్యా, నా బలమంతా ప్రయోగించాను, దీనికి కారణం ఏంటంటే నా వెనకాల నా దేవుడు ఉన్నాడు. నరకాలను చూసినా చేరు పట్టుకున్నాడంట, దేవుడు అటు చేయి పట్టుకున్నాడంట నరకకుండా. అందుకే ఆ వాక్యాన్ని రాశాడు, దేవుడే నా బలం. నిజంగా దేవుడి మీద ఆధారపడ్డావండి ఎవడు ఏమి చేయలేడు. వాస్తవం. దిగజారిపోయినా నమ్మకం ఉంటే ఆయన మరలా మనందరినీ పైకి లేవనెత్తేవాడు. ఆయనే నీ బలం, నీ శక్తి, నీ సామర్థ్యం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేద్దాం. యేసు యేసు ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం.
ఎక్కడికి రాయేసి వీడియోలో.